కాకినాడ జీజీహెచ్లో గర్భిణి మృతి చెందడంపై సీఎం చంద్రబాబు విచారణకు ఆదేశించారు. దీంతో director of medical education team గర్భిణి మృతిపై విచారణ జరుపుతున్నారు. కాకినాడకు చెందిన మల్లేశ్వరి ఎనిమిది నెలల గర్భవతి. ఆమె ఈ నెల ఇరవైన వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి వెళ్లారు. పరీక్షించిన వైద్యులు pantaprazole ఇంజెక్షన్ ఇచ్చారు. ఆ తర్వాత ఆమెకు ఫిట్స్ వచ్చి ప్రాణాలు విడిచింది. వైద్యుల నిర్లక్ష్యంతోనే మల్లేశ్వరి చనిపోయిందని బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. తమకు న్యాయం చేయాలని బాధిత కుటుంబం ప్రభుత్వాన్ని వేడుకుంటుంది. మృతురాలు మల్లేశ్వరి ఫ్యామిలీ మెంబర్స్తో కాకినాడ నుంచి మా special correspondent Nanaji face to face.
Kakinada జీజీహెచ్లో వైద్యుల నిర్లక్ష్యంతో మల్లేశ్వరి చనిపోయిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే తనకు సంబంధించి మల్లేశ్వరికి ఐదు సంవత్సరాల పాప ఉన్నది. అలాగే ఆ పాప భవిష్యత్తు ఏంటి అనేది ప్రశ్నార్థకం. అక్కడ చూస్తే కనుక చాలా పేదరికమైన కుటుంబం. దీనికి సంబంధించి ఈ రోజు కాకినాడ జీజీహెచ్ లో డిఎంఈ గారు వచ్చి ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ కూడా జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఏం మాట్లాడారు, లేకపోతే ఎలాంటి హామీలు ఇచ్చారు అన్నది మనం తెలుసుకుందాం. అమ్మ, ఇప్పుడు ఈ రోజు అధికారులు వచ్చారు కాబట్టి ఆ అధికారులు మీతో ఏమన్నారు? అంటే దీనివల్ల చనిపోయిందా, లేదంటే అలా కాకుండా జనరల్ గా చనిపోయిందా?
దీనివల్ల చనిపోయిందని అధికారులు ఒప్పుకున్నారు.
దీనివల్ల
విజయవాడ నుంచి వచ్చిన సార్లు అధికారులు ఒప్పుకున్నారు. మా హాస్పిటల్ ద్వారాగా, మా డాక్టర్ల ద్వారాగా మీకు అన్యాయం అయిపోయింది, మీ కుటుంబానికి తల్లి లేకుండా చేసేసాం, మా వల్ల మీకు తప్పు జరిగిందని ఒప్పుకున్నారు.
గవర్నమెంట్కి అందరికి గవర్నమెంట్ చెప్తామన్నారండి.
ఎందుకంటే సార్ ఒప్పుకోపోవడానికి నేను ప్రతి రోజు కూడా ఇంజక్షన్ పెడతాను, ప్రతి రోజు కూడా నేను అడిగేదాన్ని సార్. జాయిన్ అయ్యేటప్పుడు కూడా కేషీట్ లో నేను రాయించుకున్నాను సార్. అలా రాయించుకోకపోతే ప్రతిరోజు అడగకపోతే మా తప్పుంది సార్. అమ్మాయికి ఒక్క పొద్దున్న కూడా ఇంజక్షన్ ఏమైనా చేస్తున్నారు అడిగితే ఏమీ చేయట్లేదని ఒంటి గంటకి ఇంజక్షన్ చేసేసారు సార్. ఒంటి గంటకు చేసి మాకు నైట్ పదకొండు గంటలకు ఇచ్చారు బాడీ. మూడు గంటలకు చనిపోతే ఇంకా బ్రతుకుంది బ్రతుకుంది అనేసి మందు విడుదలవుతుంది, రియాక్షన్ అవుతుంది, కంగారు పడకండి అలా నడిపి నడిపి పదకొండు గంటలకు ఇచ్చారు సార్ మాకు బాడీ. అమ్మాయిని ఎలా అయితే ఆ ఇంజక్షన్ చేయడం వల్ల చనిపోవడం వల్ల ప్రతిసారి కూడా ఒప్పుకున్నారు సార్.
బిడ్డని తల్లిని లేకుండా చేసేస్తాను.
ఎందుకంటే అందులో రాసి ఉందా సార్, ఆ ఇంజక్షన్ వల్ల రాసిన మేడం కూడా చెప్పారు సార్.
ఎవరైతే ఇంజెక్షన్ చేశారో ఆ మేడం గారికి మీరు స్వయంగా ఇంకో ఈ మందులు పడవని చెప్పి చెప్పారండి?
చెప్పామండి, చెప్పా మాకు తెలుసు, నువ్వు బయటకు వెళ్ళు, బయటకు వెళ్తావు వెళ్ళవా మాకు తెలుసు కదా, నువ్వు బయటకు వెళ్ళు మేము చేసి చూసుకుంటాం, డెలివరీ టైం కదా. డెలివరీ టైం అన్నా మేడం ఇది ఫస్ట్ నుంచి మేము చేయించుకుంటలేదు, మాకు డెలివరీ ఇంజక్షన్ చేస్తే పర్వాలేదు, ఈ ఇంజక్షన్ చేసి చంపేశారు కదా మాకు. ఆవిడ చేశారు, చేసి ఒక పావు గంటలు ఇలాగ అయిపోయింది. ఇంకా మేడం అక్కడ కనిపించలేదు మాకు, ఇంకా ఇంకా ఆవిడ మనిషే కనిపించలేదు మాకు. మీరే చేశారు ఇంజక్షన్ ఇలాగ మీ వల్ల అయిందని అన్నప్పటికీ మనిషి లేరు అక్కడ. ఎవరు రాకుండా ఎండ పక్క రూమ్ తీసుకెళ్లి నోట్లో పైపులు అయ్యెట్టి కాళ్ళకి ఇంజక్షన్లు మా మందుకు విడుదల అయిపోద్ది విడుదల అయిపోద్ది అని అన్నారు. కానీ మళ్ళీ షుగర్ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది అని చెప్తున్నారు. షుగర్ కంట్రోల్ అయిపోయింది. మూడు వందల యాభై నాలుగు వందల యాభై ఉన్న షుగర్కి నూట నలభైకి రెండు వందల నలభైకి చాలా బాగా డెబ్బై ఐదు కూడా వచ్చేసింది. ఆ రిపోర్ట్లు కూడా ఇంకా మా దగ్గరే ఉన్నాయి. టెస్ట్ చేస్తాం, ఇరవై నాలుగు గంటలు ల్యాబ్కి వెళ్తాం, ఇవాళ ఇస్తాం, మళ్ళీ మధ్యాహ్నానికి తెచ్చుకోమంటారు, నైట్ ఇస్తారు, రాత్రి రెండు గంటలు, ఆ ప్రతిదీ కూడా నిమిషా నిమిషానికి కూడా.
మీరు దగ్గరే ఉన్నారమ్మా?
నేను దగ్గరే ఉన్నాను సార్. పద్నాలుగో తారీఖు జాయిన్ చేసిన రెండు రోజులైతే నేను లేను, కానీ మిగతా ఇరవై తారీఖు వరకు నేనే దగ్గరున్నాను.
మీరు ఏమవుతారమ్మా?
సొంత వదినండి, అన్న మా ఆయన గారు చెల్లెళ్ళండి, ఇప్పుడు చనిపోయిన అమ్మాయి వదిన గారు. వాళ్ళ అక్క రెండు రోజులు ఉంటే మిగతా రోజులు నేను ఉన్నానండి. అంటే అన్ని రోజులు నేను ఉన్నా కదా వదిన, నేను వెళ్తాను ఇంటికి అనేసి అంటే తను వస్తే నేను వెళ్ళేదానండి. తనకి మనిషిని పెట్టే వెళ్ళి వెళ్ళేవాళ్ళమండి. నువ్వైతే తిరుగుతావు, నువ్వైతే అడుగుతావు, నేను అడగలేని. మా పెద్దావిడ అడగలేక నన్నే వదిలేసిందండి ఆ అమ్మాయి కూడా. ఈ అడుగు కూడా రోజు అడిగేదానండి. రోజు తను ఏ నేర్చు కూడా లేదు సార్. వాళ్ళు వాపన్నా హుషారుగా తిరిగేది కూడా. స్కానింగ్కి వెళ్ళిపోయేది, స్కానింగ్ చేయించుకుని వచ్చేవారు. ఎస్ఆర్ఎం కాడికి వచ్చేవాళ్ళు, ఇక్కడ స్కానింగ్ చేయించుకుని వెళ్ళిపోయేవారు.
చనిపోయి రెండు రోజులు అవుతుంది. ఈ రోజు మీ ఇంటికి వచ్చి అధికారులు కానీ నాయకులు కానీ ఎవరైనా మీకు ఇలా సాయం చేస్తారు, ఇలాగ అధికారుల నుంచి వచ్చారని ఎవరన్నా అన్నారమ్మా?
ఇంకా ఎవరూ రాలేదు సార్. లైవ్ సార్లే మమ్మల్ని కన్సల్ట్ చేసి మాట్లాడి మీ ద్వారాగా మమ్మల్ని ప్రజల్లోకి లాక్కొచ్చారు సార్. మీరు మా కుటుంబానికి న్యాయం చేయాలని ఎదరికొచ్చారు. ప్రతి లైవ్ కూడా ఎదరికొచ్చారు సార్. మీ చేసిన లా సహాయం కూడా కూడా మా కుటుంబానికి మంచిది అవ్వాలని మీరు కోరుకుంటున్నారు.
ఇప్పుడు ఎలాగ పాప ఉన్నదో మరి పాప భవిష్యత్తు అంతా కూడా ప్రశ్నార్థకం. ఇలాంటి సమయంలో మీరు అధికారులు కానీ లేదంటే రాజకీయ నాయకులు కానీ ఇప్పుడు సీఎంని ఏం కోరుకున్నారు?
సీఎంని కోరుకున్నదల్లా మా పాపకి మేలు జరగాలండి. తన భవిష్యత్తు ఏంటి, తన ఎదుగుదల ఏంటి, తన చదువు ఏంటి, తన ఉన్నత స్థాయి ఎలాగేంటి, తల్లి ఉన్న లెక్క రమ్మంటే వస్తుందా? ఇప్పుడు మేము చూస్తామండి. ఇప్పుడు మేమే ఆ పూటకి ఆ పూటకి తెచ్చుకున్నాం, పొట్టకి వెళ్ళాలంటే పనికి వెళ్ళిపోవాలి. తను చదివించుకున్నంత స్థోమత మేము చదివించలేం. తను ఎంతవరకు చదివిస్తుందో అంతవరకు చదివించేలాగా మీరు చెయ్యాలి. ఆ అమ్మాయి ఒక స్థాయికి తను నిలబడి తన తల్లి ప్రేమ అందచేసినంతగా చూపించాలని కోరుకుంటున్నామండి మేమైతే.
ఏదైతే మల్లేశ్వరం ఉన్నదో తన లేని లోటు అంతా కూడా పాప చదువుకు చదువు సంబంధించి కానీ లేదంటే ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని ఎక్స్గ్రేషియా విషయంలో కానీ అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ దాంట్లో బుచ్చిబాబు గారు ఉన్నారు అని చొరవ తీసుకుని వెంటనే ఈ విషయాన్ని సీఎం గారి దగ్గర తీసుకెళ్తే కనుక దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా చెప్తారు. అయితే ఏదైతే ఇప్పుడు ఈ మెడిసిన్ ఉన్నదో ఈ మెడిసిన్ సంబంధించి కూడా ఖచ్చితంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ పేపర్ తిప్పుతున్నారు. అయితే ఈ పేపర్ ఎప్పుడు రాశారంటే వాళ్ళు ఒక హాస్పిటల్కి వెళ్తే ఈ మెడిసిన్ అంతా కూడా తనకు పడదని చెప్పేసి రాశారు. అయినప్పటికీ కూడా వాళ్ళ నిర్లక్ష్యంగా ఈ మెడిసిన్ని మళ్ళీ తిరిగి ఇవ్వడంతో వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక నిండు గర్భిణి ప్రాణం పోయిందని చెప్పుకోవచ్చు వైద్యుల నిర్లక్ష్యంతో. ఇది కాకినాడ దగ్గర ఉన్న పరిస్థితి, కాకినాడ జీజీహెచ్ దగ్గర ఉన్న పరిస్థితి. కెమెరామెన్ ఉదయ్ భాస్కర్తో నానాజీ, కాకినాడ.